This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Public ప్రాసిక్యూటర్గా అద్భుతమైన కేసులు వాదించి ప్రజలకు న్యాయం అందించారు ప్రముఖ లాయర్ Goli Amarendar Reddy గారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్గా అందించిన సేవలు ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది Goli Amarendar Reddy గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
రాష్ట్ర ప్రభుత్వము నియమించేటప్పుడు అప్పుడు నా గవర్నమెంట్ తరఫున మాధవరెడ్డి గారు, అదేవిధంగా నాకు ముఖ్యంగా పెద్దలు బండ దామోదర్ రెడ్డి గారి సహకారంతో ఆ యొక్క కార్యక్రమంలో మనం మనలో మన యొక్క సర్వీసెస్ కావాలని, ఎందుకంటే అది రాజకీయాలకు అతీతంగా నామినేటెడ్ ఉంటాయి, నన్ను పనితనం చూసి రికమెండ్ చేయడం జరిగింది. మరి దానికి తగ్గట్టుగా నల్గొండ జిల్లా కోర్టు పబ్ డిస్టిక్ కోర్టుకు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేసినాను. మరి ఆ పనిచేసిన విధానంలో చాలా పెద్ద పెద్ద కేసులు, ఈ మనీ లింక్ కేసు ఉండే అప్పుడు సజ్జనార్ గారు ఎస్పీ ఉండే నల్గొండలో, వారి నాయకత్వంలో నేను ప్రాసిక్యూటర్గా ఈ మనీ లింక్, చైన్ లింక్ ఉండేది. మనీ కేసును పెద్ద ట్రాజడీ అది. అది మంది ఓన్ దగ్గర ఓన్ దగ్గర ఓన్కి డబ్బులు పెట్టేసి చాలా మనీ ఎంత దోసుకుంటా ఉన్నారు. అలాంటి కేసును ఛేదించాం, వాళ్ళందరూ కూడా శిక్ష పడేటట్టు చేశాం. చాలా నెంబర్ ఆఫ్ కేసులలో కన్విక్షన్ తీసుకోగలిగాం. అది మూడు సంవత్సరాలు చాలా ఆనందంగా ఉంది. ఒక ఒక క్లరికల్ లెవెల్ నుంచి వచ్చేసి ఒక న్యాయవాదిగా సెటిల్ అయ్యి తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్గా మరి ఒక జిల్లా కోర్టులో కేసులను మరి ప్రభుత్వం తరఫున వాదించడం అనేది నిజంగా అది అదొక అరుదైన అవకాశం.